అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండల బండారులంకలో గత సంవత్సర కాలంగా అంటే 2024 దీపావళి రోజు నుండి మళ్ళా సంవత్సరం ఈ రోజు సంవత్సరం అయింది. ఈ సంవత్సరం నుంచి కూడా అధికారుల యొక్క నిర్లక్ష్యము లేక పాలకులు అలసత్వమో తెలియదు కానీ ఈ సంవత్సరం నుంచి కూడా చెత్త సేకరణ లేకుండా బండారులంకలో ప్రతి ఇంటికి 15,000 జనాభా ఉండే ఈ బండారులంక గ్రామంలో ఎంత చెత్త వస్తుందో అందరికీ తెలుసు. ఆ చెత్తని తీసుకెళ్లి ఒక డంపింగ్ యార్డ్ లో వేయడానికి శాశ్వత పరిష్కారం ఇప్పటి వరకు చూపించలేకపోయారు సంవత్సరం కాలం నుంచి. గత పాలకులను ఇబ్బంది పెట్టడం కోసం కొంతమంది నాయకులు చేసిన ప్రయోగమే ఇవాళ తిరిగి ఆ నాయకులకి తిరిగి వచ్చిందని చెప్పేసి అని గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలుసు. అదే నాయకులు ఏదైతే విషయాన్ని సృష్టించారో ఆ విషయాన్ని పరిష్కారం కూడా వాళ్ళే చూపాలని చెప్పేసి అని బండారులంకలో ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నారు. అందుకోసమే మేము గత 6 రోజులుగా నిరాహార దీక్ష చేయడానికి గ్రామంలో ప్రతి ఒక్కరూ కోరుకున్నారు. మీరు ఇది ఉధృతం కాకుండా త్వరలోనే దీన్ని పరిష్కారం చూపుతారని చెప్పేసి అని ఆశిస్తున్నాం. అలాగే శాశ్వత పరిష్కారం ఉండాలండి. ఏదో తాత్కాలిక పరిష్కారం కాకుండా శాశ్వత పరిష్కారంగా ఈ 15,000 జనాభాకి ఎంతైతే సైట్ కావాలో ఆ సైట్ని తీసుకుని శాశ్వత పరిష్కారంగా మీరు త్వరలోనే పూర్తి చేస్తారని చెప్పేసి అని బండారులంక గ్రామం తరపున మేమందరం కూడా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.